అమెరికా రాజకీయ రంగంలో ఇద్దరు బిలియనీర్ల మధ్య విభేదాలు కొత్త మలుపు తీసుకున్నాయి. అధ్యక్షుడు Donald Trump, Tesla C E O Elon Musk మధ్య సాగిన గొడవ వ్యక్తిగత స్థాయికి దిగజారింది. కీలక బిల్లుపై విభేదాల నేపథ్యంలో మస్క్ తన ఫోన్ నంబర్నే మార్చేసినట్లు హౌస్ స్పీకర్ మైక్ జాన్సన్ వెల్లడించారు. ట్రంప్తో బహిరంగంగా విభేదించిన తర్వాత టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ను చేరుకోవడం కష్టమైందని జాన్సన్ తెలిపారు. బిగ్ బ్యూటిఫుల్ బిల్లుపై చర్చల సమయంలో మస్క్కు టెక్స్ట్ పంపేందుకు ప్రయత్నించగా నెంబర్ మారిపోయిందని గుర్తించానని అన్నాడు. ట్రంప్ ఆలోచనల్లో వచ్చిన బిల్లును మస్క్ తీవ్రంగా విమర్శించాడు. బడ్జెట్ లోటు భారీగా పెరుగుతోందని, ఇది పంది మాంసంతో నిండిన అసహ్యకరమైన బిల్లు అని వ్యాఖ్యానించాడు. ఈ బిల్లు సంపన్నుల కోసం పన్ను రాయితీలను ఇచ్చినా లక్షలాది మందికి ఆరోగ్య, ఆహార సహాయంలో కోత పెట్టేదిగా ఉన్నట్లు మస్క్ అభిప్రాయపడ్డాడు. అప్పటికే ఇద్దరి మధ్య వార్ పతాక స్థాయికి చేరుకోగా ఆ వేడిని మస్క్ మరింత రాజేశాడు. ట్రంప్ ఎప్స్టీన్ ఫైళ్లలో ఉన్నారంటూ సెక్స్ ఆరోపణలతో రెచ్చిపోయాడు. ఒక్కసారిగా మస్క్ పై ట్రంప్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఈ పరిణామాల నేపథ్యంలో మస్క్ నెంబర్ మార్చడం సంచలనం కలిగించింది. ఆ సమయంలో మస్క్తో మాట్లాడేందుకు ప్రయత్నించినా అది సాధ్యం కాలేదని, ఇక త్వరలో నేరుగా మాట్లాడేందుకు ఎదురుచూస్తున్నానని ఆయన అన్నారు. ఇదిలా ఉంటే మస్క్ రాజకీయంగా అమెరికన్ పార్టీ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించాడు. ఈ వార్త ట్రంప్ వర్గం బెంబేలెత్తిపోయేలా చేసింది. అదే సమయంలో మస్క్ విషయంలో ఒక క్లారిటీ తనకుందని అన్నారు house speaker Mike Johnson. Musk కి శాస్త్రీయ దృక్పథం ఉన్నప్పటికీ చట్టాలు తయారు చేయడం చేతకాదని అన్నారు. మస్క్ ప్రతిచర్యలు విపరీతంగా ఉన్నప్పటికీ నేటికీ ట్రంప్తో సంబంధాలు సరిదిద్దుకునే అవకాశం ఉందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. బిలియనీర్ల మధ్య వాగ్వాదం, రాజకీయ ఆలోచనల తేడా ఇప్పుడు వ్యక్తిగత స్థాయికి చేరింది.